Hi, welcome to SR Media. రామచంద్రపురం మండలం అన్నయ్యపేట గ్రామంలో నూతనంగా ఏర్పాటు చేసిన vangaveeti mohana ranga విగ్రహాన్ని ఆవిష్కరించారు వంగవీటి రాధ. ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు అధ్యక్షతన జరిగిన ఆవిష్కరణ సభలో రాష్ట్ర కార్మిక మంత్రి వాసంశెట్టి సుభాష్, రాజ్యసభ సభ్యుడు పిల్లి సుభాష్ చంద్రబోస్, అమలాపురం ఎంపీ హరీష్ మాధుర్లు పాల్గొన్నారు. రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి మాట్లాడుతూ, నా విజయంలో కీలక పాత్ర వహించిన రంగా అభిమానులకు కృతజ్ఞతలు. రంగా మరణం వీర మరణం. రంగా తన కుమారుడికి వందల కోట్లు ఇవ్వలేదు, కానీ కొన్ని వేల కోట్ల విలువ చేసే గౌరవాన్ని ఇచ్చారు. ఆ గౌరవాన్ని నిన్న మచ్చ లేకుండా నేడు రాధాకృష్ణ నిలబెట్టారు. రాధా స్నేహానికి చాలా విలువ ఇస్తారు. ఆ స్నేహం వల్లనే రోడ్లు బాగోలేనప్పటికీ విజయవాడ నుంచి రామచంద్రపురం తన ఎన్నికల ప్రచారానికి వచ్చారు. నిరంతరం రంగా విగ్రహ ఆవిష్కరణలు తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్నాయంటే ఆయనను మర్చిపోయే క్షణం ఎప్పటికీ రాదు అన్నారు.
చంద్రబోస్ గారు, అధినేత మహారాజు అందరూ కూడా సభాస్థలికి వచ్చేస్తున్నారు. అయినటువంటి పుష్పావళితో అంజలి ఘటించడం జరిగింది. కార్యక్రమానికి విచ్చేసినటువంటి శ్రీ వంగవీటి రాధాకృష్ణ గారికి, తోట త్రిమూర్తులు గారికి
వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. దయచేసి ఎవరైనా పేర్లు మర్చిపోయి ఉంటే మమ్మల్ని క్షమించాలి. ఎందుకంటే ఇక్కడ స్టేజ్ చిన్నది ఉండడం వల్ల మేము అందరినీ పిలవలేకపోతున్నాం. దయచేసి పెద్ద మనసుతో అందరూ కూడా క్షమించాలి. జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం మొదలవుతుంది.
గారిని ఆహ్వానించవలసిందిగా సంగిశెట్టి సుధా గారిని.
ఎందుకంటే సుమారు 40 సంవత్సరాల క్రితం స్వర్గస్థులైనటువంటి vangaveeti mohana ranga గారు.
సురేష్ గారు జై ranga.
ఎక్కువ విలువిచ్చే గణేష్ గారికి, అలాగే అజయ్ గారికి, అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. అలాగే నా విజయంలో కీలక పాత్ర వహించిన రంగా గారి అభిమానులందరికీ కూడా పేరు పేరున పేరు పేరున నా నమస్కారాలు. ఈరోజు నేను చాలా అదృష్టంగా ఫీల్ అవుతా ఉన్నాను. తొలిసారి రంగా గారి విగ్రహాన్ని ఆవిష్కరించడానికి ఇక్కడ మీరు నన్ను ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు.
మరి మా తాతయ్య గారు అంటూ ఉంటారు, ఎలా బతికామనేది కాదు, ఎలా చనిపోయాం, మన పాడి మోయటానికి ఎన్ని చేతులు ఎగబడ్డాయి అనేది ముఖ్యమే. మరి రంగా గారు ఆయన మరణం వీరమరణం. అలాంటి మరణాన్ని ఎవరు కోరుకోరు, ఏ రాజకీయ నాయకుడు కోరుకోడు. కేవలం ఆయన రాజకీయంలో ఉన్నది, అలాగే శాసనసభ్యులుగా ఉన్నది ఎన్ని సంవత్సరాలు మీకు ఎవరికైనా తెలుసా? కేవలం 3 సంవత్సరాలు. కేవలం 3 సంవత్సరాలు. మరి ఆయన వీరమరణం పేదల కోసం పోరాడి ఆయన వీరమరణం చెందారు.